హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించి డిఏ ప్రకటనకు సంబంధించి అదేవిధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై అవగాహన ఉన్నప్పటికీ ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలను తక్షణమే చెల్లించాలనే డిమాండ్ అయితే పెరుగుతోందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు మూడు డిఆర్ఎస్ అలవెన్స్లు పెండింగ్లో అయితే ఉన్నాయని, వాటిలో కనీసం ఒక్క డిఏను వెంటనే ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. ఇక ఉద్యోగుల నిరీక్షణకు ఇక స్వస్తి చెప్పాలని వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందే అని చెప్పి ప్రభుత్వాన్ని అయితే ఆయన కోరటం జరిగింది. ఇక కేఆర్ సూర్యనారాయణ గారి ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి నెల కూడా ఆరు వేల ఐదు వందల కోట్ల వేతనాలు చెల్లించాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి తోడు వివిధ రకాల బెనిఫిట్లు, పెన్షన్లు, ఇతర ప్రభుత్వ అనుబంధ సౌకర్యాలు ఇంకా చెల్లింపులకి ఎదురైతే చూస్తున్నారని, ఇక ఉద్యోగుల రుణభారం పెరుగుతున్న నేపథ్యంలోనే తక్షణమే ఒక డిఏనైతే వెంటనే ప్రకటించడం చాలా అవసరమని అయితే ఆయన అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా ఉద్యోగులకి నెల రోజుల వేతన చెల్లింపులపై చట్టబద్ధత తీసుకురావాలని, ప్రతి నెల కూడా ఒకటవ తేదీ నాటికి వేతనాలు ఖచ్చితంగా చెల్లించేందుకు ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి మార్గదర్శకాలను రూపొందించాలని నేనైతే సూచించారండి. అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి ట్రైబ్యునల్ ఏర్పాటు చేయాలని అయితే ఆయన కోరారు. ముఖ్యంగా కాకినాడ జిల్లా మూడో కౌన్సిల్ సమావేశాన్ని కాకినాడ అంబేద్కర్ భవన్లో ఆదివారం అయితే నిర్వహించారండి. ఈ సమావేశానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, కాకినాడ జిల్లా అధ్యక్షుడు జగన్నాథన్, ఇతర ఉద్యోగ సంఘాల ప్రతినిధులైతే హాజరు కావటం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలు, వేతన భద్రత, పెండింగ్ బిల్లులు చెల్లింపులు, డిఏ ప్రకటనపై ఈ యొక్క సమావేశంలో వివిధ తీర్మానాలు అయితే ఆమోదించబడ్డాయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏల్లో ఖచ్చితంగా ఒక డిఏను వెంటనే ప్రకటించాలని కేఆర్ సూర్యనారాయణ గారు అయితే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేశారు. ఇది ఆలస్యమైతే ఉద్యోగులు తీవ్రంగా స్పందించాల్సి వస్తుందని చెప్పి ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించడం కూడా జరిగిందండి. మొత్తం మీద ప్రభుత్వం ఈ డిమాండ్లపై ఎలా స్పందింద స్పందిస్తున్నదైతే తెలియాల్సి అయితే ఉంది. మొక్క మొత్తానికైతే ఈ విధంగా అయితే వివిధ సమస్యలకు సంబంధించి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొన్ని తీర్మానాలు అయితే ఈ యొక్క మీటింగ్లో అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. కొన్ని నిర్ణయాలు అయితే వీటిలో ఖచ్చితంగా అయితే ఒక డిఏను వెంటనే చెల్లి ప్రకటించాలి. అదేవిధంగా పెండింగ్ బకాయిలు చెల్లింపులు జరగాలి అని చెప్పి తక్షణమేనైతే ప్రభుత్వాన్ని డిమాండ్ అయితే చూశారండి. ప్రభుత్వం కూడా అతి త్వరలోనే ఉద్యోగులకి సంబంధించినటువంటి డిఏను ప్రకటించడం కానీ, లేదంటే డిఏ బకాయిలు వెంటనే చెల్లింపులు చేయడం కానీ ఖచ్చితంగా అయితే తొందరలో జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వం ఒక డిఏను ప్రకటించడమే ప్రభుత్వానికి ముఖ్యంగా కొంచెం మేలైతే జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో పెండింగ్ బిల్లుల జోలికైతే వెళ్ళినట్లయితే చాలా వరకు కూడా పెండింగ్ బకాయిలు అయితే పేరుకుపోయి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అంతగా బాగాలేదు కాబట్టి ఖచ్చితంగా డిఏ ప్రకటన అయితే జరుగుతుంది. వాటికి సంబంధించిన అరియర్స్ అయితే మళ్ళీ పెండింగ్ బకాయిల ఖాతాల్లో అయితే పడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎక్కువ శాతం ఒక డిఏను ప్రభుత్వం వెంటనే ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.